హాయ్, నమస్తే, welcome to Journalist Column. ఇక్కడ పహల్గామ్ ఉగ్రదాడి తరువాత కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో భారతదేశం పాకిస్తాన్ మీద ఆంక్షలు విధించే క్రమంలోనే దౌత్యపరంగా కట్టడి చేయటానికి కీలక నిర్ణయాలైతే తీసుకుంది. దానికి ప్రతీకారంగా, అంటే భారత్ నిర్ణయాలు తీసుకుంది కాబట్టి మేము కూడా నిర్ణయాలు తీసుకుంటున్నాం అన్నట్టు పాకిస్తాన్ ప్రభుత్వం కూడా అక్కడ భారత్ ప్రజలు, అక్కడ ఉండే భారత ప్రజలను అందరినీ కూడా వెళ్ళిపోవాలని వీసాలు రద్దు చేసింది. తర్వాత సరిహద్దుల్ని మూసివేసింది, గగనతలాన్ని కూడా మూసివేసింది. దాంతో పాటుగా కీలకంగా ఈ ఇరు దేశాల మధ్య ఉన్న ద్వైపాక్షిక ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నాం అని ప్రకటించడం జరిగింది. దాంట్లో సిమ్లా ఒప్పందంగా కూడా ఉంది. అంటే సిమ్లా ఒప్పందం రద్దు చేయటం వల్ల పాకిస్తాన్ తనకి తానే చేటు తెచ్చుకుంది. అది భారతదేశానికి వరంగా పరిగణించే అవకాశం కూడా ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో భారతదేశం సైనిక చర్యకి దిగటానికి కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే అక్కడ పాకిస్తాన్ రెచ్చగొట్టే ధోరణిని ఇంకా కూడా విడనాడకుండా పూర్తి స్థాయిలో అంటే ఉగ్రవాదుల్ని అప్పచెప్తాము, వీళ్ళందరినీ లేకుండా చేస్తాం, ఇలాంటి దాడులు కాకుండా అదంతా కూడా ఉగ్రవాదులు స్వతంత్ర సమరయోధులు అన్న రీతిలో వ్యాఖ్యానాలు చేస్తున్న పాకిస్తాన్ ఇప్పుడు ఏ రెచ్చగొట్టి యుద్ధం తెచ్చుకునే పరిస్థితికి అయితే వచ్చింది. కాబట్టి దానికి భారతదేశం కూడా తగిన జవాబు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ప్రధాని మోడీతో సహా అందరూ కూడా ఉగ్రవాదుల్ని వదిలిపెట్టేది లేదు, దానికి సహకరించిన దేశానికి తగిన బుద్ధి చెప్తా ఉన్న రీతిలో వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆ విధంగా అటు ఒకవైపు సైనిక చర్య కోసం అన్నీ కూడా సర్వం సిద్ధమైన నేపథ్యంలో సిమ్లా ఒప్పందాన్ని కూడా పాకిస్తాన్ రద్దు చేయటం అనేది ఇక్కడ భారతదేశానికి అనుకూలించే పరిణామంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ బంగ్లాదేశ్ ఏర్పడటానికి, అంటే బంగ్లాదేశ్ కోసం పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేసింది. అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో జరిగిన భారత్ పాక్ యుద్ధంలో భా పాకిస్తాన్ మీద పూర్తి స్థాయి పైచేయి సాధించి భారత్ విజయం సాధించింది. దాంట్లో ఇక్కడ తొంభై వేల మంది వరకు కూడా పాకిస్తాన్ జవాన్లు మొత్తం కూడా మనకి సరెండర్ అయిపోవటం, ఇక్కడ వాళ్ళు లొంగిపోవటం, ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి అన్ని విధాల పాకిస్తాన్ మీద పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో మనం భారతదేశం పూర్తి స్థాయిలో ఆ యుద్ధంలో విజయం సాధించిన తరువాత అప్పటి ప్రధాని అంటే భారత ప్రధాని ఇందిరాగాంధీ, తరువాత పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య సిమ్లాలో ఒప్పందం జరిగింది. దాన్ని సిమ్లా ఒప్పందంగా ఉన్నారు. అయితే ఆ సిమ్లా ఒప్పందంలో కీలకంగా అంటే మనకి ఆ సిమ్లా ఒప్పందం జరిగిన తీరు కూడా కొన్ని విమర్శలకి తావిచ్చింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో పైచేయిగా ఉన్న భారతదేశం దా పాకిస్తాన్ పెట్టిన షరతుల్ని ఒప్పుకొని ఆ సిమ్లా ఒప్పందం కుదుర్చుకున్నట్లే కనిపించింది. దాని మీద కూడా అన్ని విమర్శలు వచ్చినాయి. కాబట్టి దానికి రాజకీయ కారణాలు ఇవన్నీ కూడా ఉన్నా సరే ఆ సమయంలో పూర్తి స్థాయిలో కాశ్మీర్ విషయాన్ని తేల్చేయకుండా పెండింగ్లో పెట్టడం అనేది ఒక అప్పట్లో సిమ్లా ఒప్పందం చేసిన తప్పు. అదీ కాకుండా అప్పుడు ఈ ఎల్ఓసిని పాకిస్తాన్ కాశ్మీర్ వైపు ఎల్ఓసిని నిర్ధారించటం, నిర్ణయించటం అనేది రెండో తప్పుగా ప్రధానంగా చెప్పొచ్చు. ఎందుకంటే మనకి అవకాశం పూర్తి స్థాయిలో ఉన్నా సరే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీరు ప్రాంతాన్ని పాకిస్తాన్కి కాకుండా ఇవన్నీ కూడా వివాదాస్ప వివాదాస్పదంగా వదిలేయటం అనేది సిమ్లా ఒప్పందంలో జరిగిన తప్పు. కాబట్టి ఇక్కడ సిమ్లా ఒప్పందంలో కీలకంగా ఇక్కడ రెండు దేశాల మధ్య ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ద్వైపాక్షికంగానే చర్చించుకోవాలి. ఇతర మూడో దేశం యొక్క జోక్యం ఏదైనా కూడా జోక్యం లేకుండా చేసుకోవాలి అనేది కీలక నిర్ణయంగా జరిగింది. తరువాత ఆర్థిక సంబంధాలు కానీ ఇవన్నీ కూడా వ్యాపార సంబంధాలు ఇవన్నీ కూడా కొనసాగించాలని, తరువాత ఈ ఎల్ఓసికి నియంత్రణ రేఖకి కట్టుబడి ఉండాలి అనేది అక్కడ అంటే అప్పటిదాకా అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డిసెంబర్ పదిహేడు దాకా జరిగిన ఆ యుద్ధంలో అప్పటిదాకా ఉన్న కాశ్మీర్ వైపు ఉన్న పాకిస్తాన్ చొచ్చుకొచ్చిన ప్రాంతాన్ని ఆ ఎల్ఓసిగా నియంత్రణ రేఖగా నిర్ణయించారు. అయితే మనకి మన దళాలైతే మిగతా ప్రాంతం నుంచి పాకిస్తాన్ ప్రాంతంలోకి చొచ్చుకొని పోయినా సరే అవి వెనక్కి వచ్చేసినాయి. పాకిస్తాను సైన్యాలు వెనక్కి పోకుండా కొంత ఆ రేఖని నియంత్రణ రేఖగా చేశారు. కాబట్టి అది కూడా మనకి భారత భూభాగంలో ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం అంతా కూడా మనకి వివాదాస్పదంగా ఉండటానికి అదే ప్రధాన కారణమైంది. ఆనాడే దానికి కాశ్మీర్ మొత్తానికి దీ పాకిస్తాన్కి సంబంధం లేదు అనేది ఆ రోజు ఓడించినప్పుడే, యుద్ధంలో ఓడించినప్పుడే ఒప్పందం చేసుకొని ఉంటే దీంట్లో ఇలాంటి కాశ్మీర్ సమస్య ఆనాడే సమస్య పోయే పరిస్థితి ఉండేది. అయితే ఇక్కడ ఇంకోటి, మామూలుగా అప్పుడు తొంభై వేల మంది దాకా పాకిస్తాన్ సైనికులను కూడా విడుదల చేసిన సందర్భం. అయితే ఇవన్నీ కూడా సిమ్లా ఒప్పందం జరిగిన తరువాత బంగ్లాదేశ్కి పూర్తి స్వాతంత్రం ఇవ్వటానికి పాకిస్తాన్ ఒప్పుకోవటం, ఇవంతా కూడా ఈ రెండు దేశాల మధ్య, భారత్ పాకిస్తాన్ల మధ్య పూర్తి స్థాయిలో ఈ సంబంధాలు ఏర్పడటం ఇవంతా కూడా అయింది. అయితే ఆ తరువాత కూడా పాక్ భారతదేశం సిమ్లా ఒప్పందానికి కట్టుబడి ఉంది. కానీ పాకిస్తాన్ అన్ని సార్లు కూడా దాన్ని ఉల్లంఘిస్తూనే వచ్చింది. కాశ్మీర్ అంశాన్ని ప్రతిసారి కూడా ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించటం, పాకిస్తాన్ భారతదేశం ఈ సిమ్లా ఒప్పందాన్ని గుర్తు చేస్తూ అసలు మూడో దే దేశం కానీ ఒక సంస్థ జోక్యం మనకెందుకు అనే విధానంగా భారత్ వాదించటం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేయటం వల్ల భారత్కే పూర్తి స్థాయిలో ఆధిపత్యం వచ్చినట్టయింది. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా ఎల్ఓసిని కొద్దిగా గౌరవిస్తూ వస్తున్న భారత సేనలు ఆ ఎల్ఓసి దాటేసి మన సరిహద్దులే ఉన్న, అంటే మొత్తం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయటానికి పూర్తిగా స్వేచ్ఛ వచ్చింది. దాన్ని ఎవరూ కూడా కాదనలేని పరిస్థితి ఉంది. ఆ అవకాశాన్ని ఇప్పుడు భారత్ వినియోగించుకుంటుంది, తప్పకుండా వినియోగించుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందే ఆ సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా పీఓకేలో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద ఇంతకుముందే స్ట్రైక్స్ చేయటం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్న బాలాకోట్లో కూడా దాడి చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంతదాకా వచ్చిన తర్వాత అది పాకిస్తానే సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నాం అని చెప్పిన తర్వాత భారత ప్రభుత్వం అయితే ఇంకా ఆగే పరిస్థితి ఉండదు. ఇక్కడ ఇప్పటికే కూడా సైనిక పరంగా అన్నీ కూడా సంసిద్ధంగా ఉంది. అయితే ఇక్కడ సిమ్లా ఒప్పందాన్ని పాకిస్తాన్ ఎందుకు రద్దు చేసుకుంది అనే దాంట్లో ఒక లాజిక్కే కనిపిస్తుంది. ఎందుకంటే మిగతా ఈ ఒప్పందం ఉండటం వల్ల పాకిస్తాన్ భారత వ్యవహారాల్లో మూడో దేశం జోక్యాన్ని ఈ ఒప్పందం అడ్డుగా ఉంది కాబట్టి ఏ అమెరికా సాయాన్నో లేకపోతే మిగతా చైనా సాయాన్నో తీసుకోవచ్చు అనే ఈ సమస్య పరిష్కరించుకోవటం, వాటి జోక్యాన్ని తీసుకోవచ్చు అనేదే పాకిస్తాన్ యొక్క ఉద్దేశంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికాతో సహా అన్ని దేశాలు కూడా భారత్కి పూర్తి స్థాయిలో మద్దతుగా నిలుస్తున్నాయి. దౌత్యపరంగా భారతదేశం అన్ని దేశాల అధినేతల్ని కూడా ఈ ప ఉన్న పరిస్థితిని ఇక్కడ పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడి దారుణాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు ఇప్పటికే వివరించింది. కాబట్టి ఏ దేశం ఏకాకిని చేయటానికి, ఇంకా పాకిస్తాన్ని ఏకాకిని చేయటానికి భారతదేశానికి ఇంకా కూడా అవకాశం లభించింది. కాబట్టి ఇప్పుడు ఈ సిమ్లా ఒప్పందం రద్దు చేస్తున్నట్టు ఒక గంభీరంగా ప్రకటించిన పాకిస్తానే ఇక్కడ తనకి తన కిందకి నీళ్ళని తీసుకొచ్చిందనేదే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ అగ్రెసివ్గా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసి యుద్ధాన్నే ప్రకటించింది అని భారత్ మీద ఆరోపణలు చేసిన పాకిస్తాన్ ఇక్కడ అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలను కూడా రద్దు చేసుకొని తన కిందకే ఇప్పటికే కూడా భారత చర్యల వల్ల పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. ఇంకోటి, ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం తట్టుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ ఏం చేయాలి అనే దాంట్లో ఇంకా కూడా రెచ్చగొట్టే ధోరణుల్ని విడనాడకుండా పాకిస్తాన్ వ్యవహరిస్తున్న తీరు దాని కిందకే నీళ్లు తీసుకొస్తుంది. ఏ క్షణమైనా సరే భారత్ పాక్ల మధ్య యుద్ధం, అంటే డైరెక్ట్ యుద్ధం కాకపోయినా ఇంచుమించు సరిహద్దులో జరుగుతుంది. ఉగ్రవాదులను అయితే భారతదేశం ఉగ్రవాద స్థావరాల మీద భారతదేశం అటాక్ చేయటం అయితే తప్పే పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు సిమ్లా ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకోవటం ద్వారా పాకిస్తాన్ మరో ఆయుధాన్ని భారతదేశానికి ఇచ్చిందనే చెప్పాలి. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత ప్రోత్సహించండి.